రామ్మోహన్ నాయుడు మీద ఇప్పుడు విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంది. ఇండిగోలో వచ్చినటువంటి సంక్షోభం ఇంకా పోలేదు. నిన్న కూడా మళ్ళీ 500 సర్వీసులు రద్దు అయ్యాయి. ఈ రోజు కూడా మరికొన్ని సర్వీసులు రద్దు అవుతున్నాయి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యసభలో రామ్మోహన్ నాయుడు మీద ఒత్తిడి పెంచేస్తున్నారు. అసలు నిన్న గౌరవ్ గొగోయ్ అయితే సంబంధం లేని ప్రశ్నలు అడిగాడు. ఈ AMSS మార్పుల వల్ల ఏమైనా సమస్యలు తలెత్తాయని కూడా ప్రశ్నలు అడిగారు. నిజానికి దానికి రామ్మోహన్ నాయుడికి సంబంధం లేదు. AMSS అంటే ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టమ్. దీనివల్ల ఎటువంటి మార్పులు రాలేదు, దీనివల్ల ఎటువంటి సంక్షోభం రాలేదు. కేవలం ఇండిగో అంతర్గత సమస్యల వల్ల ఈ సంక్షోభం వచ్చింది. అలాగే సిబ్బంది రోస్టరింగ్ వ్యవస్థలో కూడా లోపాలు ఉండడం వల్ల వచ్చినటువంటి ఈ యొక్క సంక్షోభం తప్ప ఈ సంక్షోభానికి బయట ఉన్నటువంటి AMSSకి ఎటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా నవంబర్ 1 నుంచి ఈ FDTL, ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ ఏదైతే ఉందో ఇది అమల్లోకి వచ్చిన తర్వాత అందరితో కూడా చర్చలు జరిపాం. అందరూ అనుకూలంగా ఉన్న తర్వాతనే దీన్ని అమలు పరిచాం. అయినా సరే ఇండిగో నవంబర్ 1న బాగానే ఉంది. నవంబర్ 3 నుంచి ఈ యొక్క సంక్షోభానికి అయితే తెరదీసింది. మిగతా విమానయాన సంస్థలకు రానటువంటి ఈ సమస్యలు ఇప్పుడు కేవలం ఇండిగోకి మాత్రమే ఎందుకు వచ్చాయనేది కూడా ఆలోచిస్తున్నాం. అలాగే దీని గురించి కమిటీ వేశామని రామ్మోహన్ నాయుడు అయితే చెప్పాడు. ఇది కాకుండా ఇప్పుడు కొత్తగా విమానయాన సంస్థలకైతే ఆహ్వానం పలుకుతున్నాం. ఇదే మంచి తరుణం. 5 పెద్ద విమానయాన సంస్థలు నడిపేటటువంటి క్యాపుల్ ఇండియాలో ఉంది కాబట్టి ఇప్పుడు రండి అని కూడా ఆయన ఆహ్వానం పలుకుతున్నాడు. ఇక కాంగ్రెస్ చేసినటువంటి విమర్శలు, గుత్తాధిపత్యం వల్లే ఇంత సమస్యలు వచ్చాయి, ఒకరికే అన్ని అవకాశాలు కూడా ఇచ్చేస్తున్నారు, దానివల్ల వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అన్న విధంగా ఈరోజు భారతదేశం తయారైందన్న కాంగ్రెస్ కూడా ఆయన గట్టిగానే సమాధానం చెప్పారు. అయితే దీని గురించి నరేంద్ర మోదీ అలాగే అమిత్ షా ఫోన్ చేసి ఆయనకైతే అభినందనలు చెప్పినట్లుగా తెలుస్తోంది. అంటే ఈ విషయంలో బాగానే సమాధానం చెప్పావు, అన్ని విషయాలు కూడా బాగా కూలంకషంగా చూసుకున్నాం, కొంచెం మరికొంత జాగ్రత్తగా చూసుకోండి అని కూడా నరేంద్ర మోదీ చెప్పినట్లుగా తెలుస్తుంది. అలాగే పౌర విమానయాన సంస్థకు చెందినటువంటి ఆ టీము, రామ్మోహన్ నాయుడు అందరూ కూడా నరేంద్ర మోదీకి అమిత్ షాకి ఎప్పటికప్పుడు నివేదికలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతిదీ కూడా ఏం జరుగుతోంది, ఏం జరపాలనుకుంటున్నాం, ఏ విధంగా నిర్వహణ చేస్తున్నాం అన్నీ కూడా ఎప్పటికప్పుడు అయితే సమాచారం అయితే ఇస్తున్నాడు. ఈ విషయంలో కూడా నరేంద్ర మోదీ కొంత సంతృప్తిగా ఉన్నట్లయితే తెలుస్తోంది.